హాయ్ అండి, నా తమ్మునేలు చూసుంటారు, చూసే క్లిక్ చేసి ఉంటారు. నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే, చాలా రోజుల నుంచి ఇతను మెగా ఫ్యాన్స్ మీద అండ్ మెగా ఫ్యామిలీ మీద తన అక్కసు వెళ్ళగక్కుతున్నాడు. పేరేమో దాసరి విజ్ఞాన్ అంట, ఇతను ఒక అనలిస్ట్ అంట. సో ప్రతి ఒక్క దాని మీద ఇతని పర్సనల్ ఒపీనియన్ని విశ్లేషణ అనే పేరుతో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంటాడు. ఇతను ఇంతకుముందు త్రిబుల్ ఆర్ మీద త్రిబుల్ ఆర్ మూవీ మీద రివ్యూ చేశాడు. అప్పుడే ఫస్ట్ టైం ఇతన్ని చూడడం. త్రిబుల్ ఆర్ మూవీకి బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ డైరెక్టర్గా కీరవాణి గారికి అండ్ చంద్రబోస్ గారికి ఆస్కార్ అవార్డు వచ్చింది. సో మన ఇండియా మొత్తం గర్వించింది, అది అందరికీ తెలిసిన విషయమే. సో అంతటి గొప్పటి గొప్ప అవార్డుని పట్టుకొని అందులో పనిచేసిన వన్ ఆఫ్ the main లీడ్గా పనిచేసిన చరణ్ గారు ఫోటో దిగితే దానిని వీడు కామెంట్ చేశాడు. సో ఆ కమెంట్ కూడా అవార్డు ఏమైనా తనకు వచ్చిందా, తనకు అవార్డు వచ్చినట్టు ఎందుకు అన్ని ఫొటోస్ దిగాడు అని కమెంట్ చేశాడు. అప్పుడే ఫస్ట్ టైం చూడడం, ఎవడీడు వీడు ఎలా ఉన్నాడు అని అనుకున్నా. సో అప్పుడే దానికి సమాధానం చెప్దామనిపించింది, కానీ అప్పుడు కుదరలేదు. సో మనందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా మనం ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాం. సో ఇండియన్ క్రి క్రికెట్ టీంలో ప్లేయింగ్ లెవెన్ అంటే పదకొండు మంది ఆడతారు. అంటే మొత్తం టీం పదిహేను మంది ఉన్నా పదకొండు మంది ఆడతారు, మిగతా వాళ్ళు బెంచ్కి పరిమితం అవుతారు. సో మ్యాచ్ అయిపోయి ట్రోఫీ గెలిచిన తర్వాత మిగతా వాళ్ళు కూడా, అంటే గేమ్లో ఆ ఫైనల్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు కూడా కప్పు పట్టుకొని ఫోటో దిగారు. సో అంత మాత్రాన వాళ్ళు ఓవర్ యాక్షన్ చేసినట్ట. ఇతని విశ్లేషణ చూస్తే సో మనకి అనిపిస్తుంటుంది, అంటే సరే తన ప్రకారం చరణ్ మూవీలో లేకుండా ఒకవేళ వచ్చి అక్కడ ఫోటో దిగితే తప్పు. తను మూవీలో పనిచేశాడు, వన్ ఆఫ్ the main లీడర్గా చేశాడు, మెయిన్ యాక్టర్గా చేశాడు. సో తను ఫోటో దిగితే వీడికి ఏదో ప్రాబ్లం. నేను ఫస్ట్ నుంచి చూస్తాను, వీడు మొదటి నుంచి మెగా ఫ్యామిలీ మీద పడి ఎడుతూనే ఉంటాడు. సో రీసెంట్గా అల్లు అర్జున్ గారు Maruti Nagar Subrahmanyam pre release pre release ఈవెంట్లో కూడా కొన్ని కామెంట్ చేశారు. దానివల్ల mega versus Allu Allu Arjun controversy జరుగుతుంది. సో వీడికి ఇప్పుడు మళ్ళీ టాపిక్ దొరుకుతుంది మెగా ఫ్యామిలీకి ఆపోజిట్గా మాట్లాడడానికి. మళ్ళీ స్టార్ట్ చేశాడు. వీడు అద్భుతంగా చేసిన విశ్లేషణ కూడా చూడండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా కర్ణాటక ప్రెస్ మీట్లో ఫార్టీ ఇయర్స్ ముందు హీరోస్ చేసిన మూవీస్ ఒకలాగా ఉండేవి, ఇప్పుడు హీరోస్ స్మగ్లర్స్ అలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నారు అని ఆయన ఒక అటవీ శాఖ మంత్రిగా ఆయన అభిప్రాయం తెలియజేశాడు. దానికి వీడి విశ్లేషణ, అల్లు అర్జున్ గారు పుట్టక ముందు ఒకలాగా అంటే ఆయన పుట్టిన తర్వాత ఒకలాగా హీరోస్ క్యారెక్టర్ చేస్తున్నారు అని వీడికి నీ నోటికి వచ్చిన విశ్లేషణ చెప్తాడు.
అసలు అల్లు అర్జున్ గారు హీరో అయింది ఎప్పుడు? రెండు వేల మూడులో. అప్పుడు ఆయన వయసు ఎంత? నీ విశ్లేషణ ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఎప్పటికైనా అర్థం ఏదో మెగా ఫ్యామిలీ మీద నువ్వు ఏదో ఆపోజిట్గా మాట్లాడాలి, నిన్ను ఎందుకు పిలుస్తారో నాకు అర్థం కాదు. ఏది పడితే అది మాట్లాడుతుంటావు. సో అది ఒక విశ్లేషణ అని అందరూ అనుకోవాలి. అది వినే ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవుతుంటుంది నువ్వు కావాలని మాట్లాడుతున్నావు అని. సరే, ఈయన ఎవరు పెద్ద గొప్ప విశ్లేషకుడు, బాగా చదువుకున్నాడేమో అని చెప్పి గూగుల్లో అసలు దాసరి విజ్ఞాని ఎవరు అని చెప్పి గూగుల్లో కొడితే సాక్షి పేపర్ న్యూస్ కనపడింది. ఏంటా అని చూస్తే ఈ పెద్ద హీరో పెద్ద ఫోర్ ట్వంటీ అని తెలిసింది. చూడండి, ఇక్కడ సాక్షి పేపర్లో వచ్చిన న్యూస్ ఇక్కడే పోస్ట్ చేశాను, మీరు మీరు కూడా ఒకసారి చదవండి, మీకే తెలుస్తుంది. మీకు కనపడకపోతే నేను చదువుతాను చూడండి. ఓ సినిమా షూటింగ్ అంటూ మోసం, దాసరి విజ్ఞాన్ నిందితుడు. సినిమా షూటింగ్ కోసమని కెమెరాలు అద్దెకు తీసుకోవడం, వాటిని తిరిగి ఇవ్వకుండా విక్రయించటం, వచ్చిన డబ్బుతో జల్సాలు చేయడం, ఇలా మోసాలకు పాల్పడుతూ తప్పించుకొని తిరుగుతున్న ఒక కేటుగాడిని కేటుగాడంట కేటుగాడిని పోలీసులు వల పన్ని పట్టుకుని రిమాండ్కి తరలించారు. ఎవరు? బంజారా హిల్స్ ఎస్ఐ రవీం ఏ రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం బెల్లంపల్లికి చెందిన విజ్ఞాన్ దాసరి మణికొండలో నివాసం ఉంటూ తాను ఈ ఈవెంట్ ఆర్గనైజర్ అని ప్రచారం చేసుకుంటాడు. గత నెల పంతొమ్మిదిన శ్రీ కృష్ణానగర్లో సినిమా షూటింగ్లకు కెమెరాలను అద్దెకిచ్చే మహేష్ని కలిసి తాను సినిమా తీస్తున్నానని, రెండు రోజుల పాటు కెమెరా అద్దెకి కావాలని చెప్పి ఆరు లక్షల రూపాయల విలువైన కెమెరాని తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళినోడు ఎంతకి తిరిగి రాకపోగా ఫోన్ చేస్తే స్పందించలేదు. దీంతో బాధితుడు బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పక్కా నిఘా వేసిన పోలీసులు నిందితుడిని రెండు రోజుల క్రితం అదుపులోకి తీసుకొని విచారించారు. అద్దెకు తీసుకున్న కెమెరాను తొంభై వేలకు విక్రయించి ఆ డబ్బుతో గోవాకు వెళ్ళి, అయ్యగారు గోవాకి వెళ్ళి జలసాలు చేసినట్టు ఒప్పుకున్నాడంట. మళ్ళీ గోవాకి వెళ్ళి జలసాలు చేసినట్టు కూడా ఒప్పుకున్నాడు. వీడు ఒక అనలిస్ట్. మళ్ళీ కెమెరాను రికవరీ చేసిన పోలీసులు లోతుగా విచారించగా గతంలో కూడా మియాపూర్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో కెమెరాలు అద్దెకు తీసుకొని అమ్ముకుని జలసాలు చేసినట్టు తెలిసింది. నువ్వు విశ్లేషణ ఇస్తున్నావు రా నాయన, నువ్వేం మరి అట్లా ఉంటుంది పరిస్థితులు. నిందితుడిపై I C I P C section four zero six four twenty కింద కేసు నమోదు చేసి బుధవారం రిమాండ్కి తరలించారు. ఇది మనోడి ఘనత. చూడండి, సోషల్ మీడియా వాళ్ళు దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయమాకండి. Analysta అని వాడికి వాడు పెట్టుకొని వస్తే వాళ్ళని మీరు ఇంటర్వ్యూ చేస్తారు. రేపు ఇంకోటి వస్తాడు, టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ప్రపంచం అంతమైపోతుంది, నేను ఒక సైంటిస్ట్ అని చెప్తాడు. వాడిని కూడా మీరు ఇంటర్వ్యూ చేయండి, వాడు చెప్పే మాటలు కూడా మీరు వినండి. సో వీడి మీద ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉందంట, పలు కేసులు కూడా ఉన్నాయంట. వీడు ఒక Analyst. సో ఇలాంటి వాళ్ళని దయచేసి ఎంకరేజ్ చేయమాకండి. Thank you.